జై శ్రీరామ్ మిత్రులారా, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్తే మనకు దేశంలో చాలా గత కొన్ని రోజులుగా ట్రెండింగ్ టాపిక్ నడుస్తుంది. అదేంటంటే వక్ఫ్ బోర్డు. వక్ఫ్ బోర్డుపై ప్రతిరోజు కథనాలు వినిపిస్తున్నాయి. అదేవిధంగా పబ్లిక్ ఒపీనియన్ తీసుకున్నారు గవర్నమెంట్ వక్ఫ్ బోర్డు బిల్లును అమెండ్మెంట్ చేయాలని. దీనికైతే హిందువుల నుంచి చాలా దేశవ్యాప్తంగా చాలా మద్దతు వచ్చింది. దీన్ని అమెండ్మెంట్ చేయాలి, దీన్ని అసలు ఈ బోర్డును అనేది తీసేయాలని చెప్పేసి. ముస్లింలకి సపరేట్ ఒక దేశం అయితే భారతదేశం నుంచి ఒక కేక్ లాగా కోసి ఒక ముక్కనైతే పా వాళ్ళకి ఇచ్చేసడం జరిగింది. అట్లాంటప్పుడు ఒక దేశాన్ని మనం భారతదేశం నుంచి విడగొట్టి వాళ్ళకు ఒక దేశాన్ని ఇచ్చినప్పుడు ఏ ముస్లిం దేశంలో లేవు, కానీ మన భారతదేశంలో ఎందుకు? ఇప్పుడు ప- ఇస్లామిక్ స్టేట్ పాకిస్తాన్, వాళ్ళకు ఒక ఇస్లామిక్ రాజ్యంగా ఏర్పడిన దేశం ప్రపంచంలో ఓన్లీ పాకిస్తానే. వాళ్ళకి కూడా అక్కడ వక్ఫ్ చట్టాలు లేవు, వక్ఫ్ బోర్డు లేదు. మళ్ళీ ఇండియాలో సెక్యులర్ దేశం, అధిక మెజార్టీ కలిగిన హిందువులు కలిగిన దేశం. ఇప్పుడు అదే పాకిస్తాన్లో హిందూ మైనా హిందూ మైనార్టీ బోర్డు ఏమైనా ఉందా? వక్ఫ్ బోర్డు లాగా ఈ హిందువులకు సంబంధించిన బోర్డు ఏమైనా ఉందా? బంగ్లాదేశ్లో ఉందా? వేరే దేశాల్లో ఎక్కడైనా ఉన్నాయా? లేవు కదా. మళ్ళీ వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి మనం? అవసరం అంటారా? వీళ్ళకి సరే ఇచ్చిన వాళ్ళ ప్రాపర్టీస్ని ఎవరు ఎవరు కబ్జా చేయకుండా మైనార్టీలు కాబట్టి ఉండడని చెప్పేసి, సెక్యులర్ దేశం కాబట్టి, మనం సో కాల్డ్ సెక్యులర్ దేశం కాబట్టి మనం ఇచ్చినాం అనుకుందాం, పర్లేదు ఉండని. కానీ వాళ్ళు చేస్తున్న దందాలు ఏంది? మ్యాటర్లోకి వెళ్తే Waqf Board after Waqf staked claim on Hindu six temples in Delhi. Waqf Board ఆరు హిందూ దేవాలయాల్ని వక్ఫ్ బోర్డు క్లెయిమ్ చేసుకుంది, ఇవి మావే అని చెప్పేసి. ఇక్కడ ఢిల్లీలో. దీని తర్వాత ఏం జరిగింది? హిందూ సేన అని చెప్పేసి, హిందూ సేన అంటే మన బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ ఇట్లా దీనిలాగా మనకు హిందూ సేన అని చెప్పేసి ఆ, ఇక్కడ ఆ, హిందూ సేన అని చెప్పేసి బాగా ఆ, ఆ, మన బజరంగ్ దళ్ టైపు హిందువుల కోసం పోరాడే ఒక ఆర్గనైజేషన్. వాళ్ళు ఏం చేశారంటే మళ్ళా అజ్- ఆ, రాజస్థాన్లో ఉండే అజ్మీర్ షరీఫ్ దర్గాని ఇది హిందూ దేవాలయం, శివుని టెంపుల్, ఇది మాకు ఇచ్చేసేయాలని చెప్పేసి Hindu Sena said Ajmer Dargah was originally ancient Shiva temple. ఇది మ్, శివుని పవిత్ర దేవాలయం ఇది. Hindu Sena said they are ready to fight battle, legal battle. ఇది ఇది శివుని టెంపుల్ కాబట్టి ఇది మాకు ఇచ్చేసేయాలి అని చెప్పేసి ఆ, మనకు రాజస్థాన్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది, ఇది మా హిందూ దేవాలయం అని చెప్పేసి. ఇప్పుడు వీళ్ళకు తిక్క కుదిరినట్టు అయింది. ఎవరికి? ఈ ఎవరైతే వక్ఫ్ బోర్డు మా ఆ, వక్స్ ఆ, అన్ని టెంపుల్స్ క్లెయిమ్ చేసుకుంటున్నదో ఈ వక్ఫ్ బోర్డుకు పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు ఇది. ఎందుకంటే అసలు ఈ టెంపుల్స్ ఎప్పుడు స్టార్ట్, ఎప్పుడు కన్స్ట్రక్ట్ చేసేది, ఈ వక్ఫ్ బోర్డు ఎప్పుడు వచ్చింది, ఈ వక్ఫ్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది, అసలు ఈ దేశంలోకి ముస్లింలు ఎప్పుడు వచ్చిండ్రు, మనకు ఈ హిందూ టెంపుల్స్ ఎప్పుడు కన్స్ట్రక్ట్ చేయబడ్డాయి, అట్లాంటి ఎప్పుడో పురాతన పదిహేను వందల సంవత్సరాల క్రితం టెంపుల్స్ కూడా ఇవి మావే, ఈ భూమి మావే అని చెప్పేసి క్లెయిమ్ చేసుకుంటారు. ఎవరు? ఈ వక్ఫ్ బోర్డుకు నిర్ వక్ఫ్ బోర్డు నిర్వాహకులు. ఇంత దారుణమైన విషయం. ఈ కాంగ్రెస్ వీళ్ళకి ఇట్లాంటి పవర్స్ ఇచ్చింది. అసలు కొన్నిసార్లు ఇట్లాంటివి వింటుంటే కాంగ్రెస్ను చెప్పుతో కొట్టాలన్నంత కోపం వస్తుంటుంది. ఒక్కసారి ఆలోచించండి మిత్రమా, మనకు ఈ వక్ఫ్ చట్టాలు అవసరమా? మనం హిందువులం, కాంగ్రెస్ పార్టీలో ఉండాలో ఒకసారి ఆలోచించండి. ఇట్లాంటి కాంగ్రెస్ను తరిమి కొట్టాల్సిన అవసరం ఉందా లేదా మీరే ఆలోచించుకోండి. ఇప్పుడు అజ్మీర్ షా అజ్మీర్ షా షరీఫ్ దర్గా మాదే అని చెప్పేసి, ఇది శివ శివ శివుని టెంపుల్ అని చెప్పేసి మనకు హిందూ సేన అయితే రాజస్థాన్ హైకోర్టులో పిల్ వేయడం జరిగింది, పిటిషన్ వేయడం జరిగింది. ఇది చాలా దెబ్బ అనుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ప్రతి ఒక్క గుడిని మావే అని చెప్పేసి క్లెయిమ్ చేసుకుంటున్నప్పుడు ఇది ఎప్పుడో ఏళ్ళనాటి గుడి, ఈ వక్స్ లేకముందు నుంచి మనకు ఉన్న గుడి అని చెప్పేసి, శివుని టెంపుల్ అని చెప్పేసి మనం క్లెయిమ్ చేసుకొని తీసుకోవచ్చు కదా. వాళ్ళకే వస్తాయి నీతులు, మనకు రావా ఐడియాలు అని చెప్పేసి శివ హిందూ సేన అయితే చాలా బలంగా ఫైట్ చేస్తుంది ఇట్లాంటి వక్ఫ్ బోర్డు పైన, అన్యాయాల పైన. కాబట్టి ఒక్కసారి ఇట్లాంటి వక్స్ చట్టాలకు తీసేయడానికి చాలా హిందువులు అయితే చాలా మద్దతు పలకాలి. కాంగ్రెస్ని అయితే తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. ఈ కాంగ్రెస్లో ఉండే ప్రతి ఒక్క హిందూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రెస్పాన్స్ని అయితే కమెంట్ రూపంలో తెలియజేయండి.